సో అందరికీ నమస్తే. ఈ వీడియో చేయడం గల రీజన్ ఏంటంటే, ఈ వీడియోని లాస్ట్లో చూసి ఖచ్చితంగా మీ ఒపీనియన్ కామెంట్ని తెలియజేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా నేచర్ పట్ల చాలా గౌరవప్రదంగా ఉండాలి. ఎందుకంటే నేచర్ లేకపోతే ఈరోజు మన ఎవ్వరు మన జీవితానికి ఉనికి కూడా లేదు కాబట్టి. సో మీరు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. సో ఏంటంటే హైదరాబాదు HCU, Hyderabad Central Universityలో దాదాపుగా 400 ఎకరాల ఫారెస్ట్ ల్యాండ్ ఉంది. అది దీని గురించి అంతకుముందు బిల్లు పెట్టిల్లంట, అంటే దీన్ని సంరక్షించాలి అని చెప్పేసి కూడా ఒకటి ఏదో నేషనల్ లెవెల్ కోర్టులో ఏదో బిల్ అయింది అదే అని చెప్పేసి అన్నారు. సో ఇప్పుడు దాని గురించి ఏంటంటే, ఇప్పుడు 400 ఎకరాల భూమిని అయితే ప్రభుత్వము ప్రైవేటీకరణ చేద్దామని చెప్పేసి అనుకుంటుందంట. ఇక్కడ భూమిని ప్రైవేటీకరణ చేయడం వల్ల అసలు ఏం ప్రాబ్లం లేదు. కానీ 400 ఎకరాల్లో ఎన్నో వన్యప్రాణులు నివసిస్తూ ఉంటాయి. ఆ యూనివర్సిటీ సరౌండింగ్లో చాలా వన్యప్రాణులు, ఇంక్లూడింగ్ ఏంటి మన పికాక్స్, దుప్పులు, లేకపోతే అడవి పందులు, వైల్డ్ బోర్స్, లేదంటే కోతులు, ఇలాంటివి చాలా అంటే చాలా ఎనిమల్స్ అయితే వాటి జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాయి దీంట్లో, కుందేళ్ళు ఇలా. సో నేను నిన్న ఒక వీడియో చూసిన, ఒక చాలా బాధ అనిపించింది. ఒకసారి మీరు కూడా ఈ వీడియో చూడండి. సో నాకేమనిపించిందంటే, అరే మన ఇల్లుని ఉన్న పలంగా వచ్చి ఎవడన్నా నెట్టేస్తే మనకి ఇల్లు లేక ఎంత రోధించుతాం కదా. సేమ్ వాటి అరుపులు వింటుంటే నాకు అనిపించింది కదా, వాటి స్థావరాల్ని కూడా నాశనం చేస్తున్నాం, ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్ళాలని చెప్పేసి దిక్కు దోచినటువంటి స్థితిలో ఉన్నాయని చెప్పేసి అనిపిస్తుంది. ఆ ల్యాండ్ను మొత్తము జేసీబీలు, బుల్డోజర్లతోని సాఫ్ చేపిస్తారట. అంటే అడవిని మొత్తం తీసేస్తారు, దాన్ని ప్రైవేటీకరణ చేస్తున్నంట. అయితే ఈ విషయం మీద HCUకి సంబంధించినటువంటి విద్యార్థులు, విద్యార్థి సంఘాలు చాలా అంటే చాలా నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాయి. సో ఇక్కడ పోలీసులు రావడము, వాళ్ళను ఆపడము, నిరసనను ఆపడము, వాళ్ళకి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళడము, ఇట్లాంటివి కూడా జరుగుతూ ఉన్నాయి. మనం చదువుకున్న ఒక ప్రతి ఒక్కడు చదువుకున్న ఒక విద్యార్థిగా, సో భావి భారత పౌరులుగా, సో మన దేశం సుభిక్షంగా ఉండాలంటే, దేశంలో ప్రతి మనిషి ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలంటే అడవులే దానికి ప్రధాన కారణం. హైదరాబాద్ లాంటి మోస్ట్ పొల్యూటెడ్ ఏరియా ఈ రోజు కూడా ఎంతో కొంత ఊపిరి తీసుకోగలుగుతుందంటే దానికి కారణం ఏంటంటే ఈ HCU దీన్ని గ్రీన్ లంగ్స్ అని ఏదో అంటారంట. ఇది లంగ్స్ లాంటిది హైదరాబాద్‌కి ఆక్సిజన్ సప్లై చేసేటటువంటి ఒక కేంద్రం ఇది. ఇది అలాగే ఇంకో దామవరం ఫారెస్ట్ ఇవన్నీ గూడా. ఇప్పుడు ఏమంటున్నా అంటే మన ప్రపంచానికి గ్రీన్ ల్యాండ్స్ అని చెప్పేసి ఉన్నది. సో, చాలా పచ్చదనం ఉంటే నిత్య పచ్చదనంగా ఉంటది. సో, మన ప్రపంచానికి చాలా వరకి ఆక్సిజన్‌ని సప్లై చేస్తాయి చెట్లు. ఒకవేళ చెట్లే లేకపోతే మానవ మనుగడ కూడా కష్టమైపోతది. ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఈ హైదరాబాద్‌లో ఇప్పుడు HCUలో వీళ్ళు ఏదైతే డిఫారెస్టేషన్ చేయడం మొదలుపెట్టిల్లు. అంటే ఫారెస్ట్‌ని మొత్తం తీసేయడం, ఫారెస్ట్‌ని కట్ చేయడం, సాఫ్ చేయడం అని చెప్పేసి మొదలుపెట్టిల్లు. ఇది హైదరాబాద్ వినాశనానికి తొలిమెట్టు అయితదని చెప్పేసి నేను అంటున్నా. ఎందుకంటే మొన్న కూడా కరోనా వచ్చినప్పుడు ఎంత ఆక్సిజన్ లేక ఎంతమంది చచ్చిపోయిల్లో మనకు బాగా తెలుసు. That two సిటీలలో ఉన్న వాళ్ళు ఎక్కువ మంది చచ్చిపోయిల్లు. ఆక్సిజన్ సిలిండర్స్ ఎక్కువ ఎవరికి యూజ్ అయింది అంటే ఓన్లీ సిటీ వాళ్ళకే ఎక్కువ. ఎందుకంటే పల్లెటూర్లలో చెట్లు విపరీతంగా ఉంటాయి కాబట్టి, పచ్చదనంతోని ఎప్పుడు విలసిల్లుతాయి కాబట్టి ఇక్కడ ఆక్సిజన్ అవసరాలంత ఎక్కువ లేవు. అండ్ అలాగే ఇక్కడ ఏమంటారు, కరోనా లాంటి వ్యాధులు కూడా కొంచెం తక్కువ వచ్చినాయి. సో, భయానికి చనిపోయిన వాళ్ళ సంఖ్య ఉంది గాని. నేనేమంటున్నా అంటే ఈ చెట్లను తీసేయడం వల్ల వచ్చే తరాలకి హైదరాబాద్‌ని ఎక్స్‌టెండ్ చేస్తా ఉంటాం గానీ ఒక చెట్టు పెరగాలంటే కొన్ని 100 సంవత్సరాలు కూడా పడతది. ఒక్కొక్కసారి 50 సంవత్సరాల నుంచి 100 సంవత్సరాల కాలం పడతది, ఒక మహావృక్షాలు పెరగాలంటే. అలాంటి మహా మహా వృక్షాలు ఒక్కొక్క 200, 300 సంవత్సరాల క్రితం వృక్షాలు కూడా ఈ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఉన్నాయన్నమాట. అంటే ఈ 400 ఎకరాలలో ఉన్నాయి. That two ఆ అరణ్యము ఎన్నో వన్యప్రాణులకి షెల్టర్ ఇచ్చి ఆదుకుంటూ దాన్ని సొంతిల్లులా భావించేటటువంటి అదన్నమాట. ఇప్పుడు దీన్నంతా సాఫ్ చేస్తే దానిలో ఉన్నటువంటి వన్యప్రాణులు ఎక్కడికెళ్తాయి? చాలామంది వేటాడి జింకలు తింటారా? చాలామంది వేటాడి నెమళ్ళని తింటారా ఇప్పుడు? అంటే నేనేమంటున్నా అంటే ఇప్పుడు ఈ 400 ఎకరాలు ఉన్నటువంటి జీవరాశులు ఎక్కడికెళ్తాయి అనేది నా పాయింట్. రెండోది, మనకు ఆక్సిజన్ కోసం చెట్లు కాకపోతే ఇంకేం చేస్తారు? చెట్లే కదా మనకు ఆక్సిజన్ సప్లై చేసేది. అంటే ఇది అంతా జన వారసత్వం ఇది. ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరి వారసత్వం చెట్లు, పంచభూతాలు ప్రతి ఒక్క మనిషి వారసత్వం. ఇలాంటి వారసత్వాన్ని నాశనం చేస్తా ఉంటే మీరెందుకు నోరు తెరుస్తలేరు? మీరెందుకు క్వశ్చన్ చేస్తలేరు? నేను అనేది ఏంటంటే పర్యావరణాన్ని నువ్వు గుడికో, మసీదుకో, చర్చికో కాపాడుకోవడానికి అని చెప్పేసి నోరెత్తింది ఒక ఎత్తు అయితే, నీ పర్యావరణాన్ని, నీ వాతావరణాన్ని, లేదంటే ఈ చెట్లను నువ్వు కాపాడుకోవడానికి నీ గొంతెత్తి అంతకు 100 రెట్లు గొప్పది. ఎందుకంటే పంచభూతాలు లేనిది జీవన మనుగడ కష్టం. పంచభూతాలకి గాలి, ఆక్సిజన్ని సప్లై చేసేది ఏంటంటే చెట్లు. సో, దీనికోసం మనం దీన్ని కాపాడుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా వాయిస్ రేజ్ చేయాలి. ప్రతి ఒక్కరు కూడా దీని పట్ల చాలా బాధ్యతగా వ్యవహరించాలన్నది నా ఉద్దేశం అన్నమాట. ఎందుకంటే రాబోయే తరాలకి చెట్లే మూలము. రాబోయే తరాలు భావి భారత పౌరులు, ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి సుఖశాంతులతో ఆరోగ్యవంతంగా జీవించాలంటే దానికి చెట్లే కీలక పాత్రను పోషిస్తాయి. ఈ విషయం అందరూ గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు బాధ్యతగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ Hyderabad Central Universityలో సిటీ నుంచి 400 ఎకరాల భూమిని ఏదైతే స్వాధీనం చేసుకొని ప్రైవేటీకరణ చేద్దామని చెప్పేసి అనుకుంటారో దీనికి ప్రతి ఒక్కరు కూడా మీరు వ్యతిరేకించాలి అని చెప్పేసి, దీని గురించి క్వశ్చన్ చేయాలి అని చెప్పేసి నేను అంటున్నా. అండ్ ఈ రోజు నీ గొంతు మూగబోతే ఇంకా రేపటి నీ తరాల గొంతులు కూడా మూగబోతాయి అని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ రెండోది, ఒకవేళ అప్పుల కోసం కొంతమంది అంటుళ్ళు అప్పుల వల్ల ఈ దీన్ని ఫారెస్ట్ని, అదే ఈ ల్యాండ్ని అమ్ముతుండని చెప్పేసి అంటుళ్ళు. అట్లాంటప్పుడు ఈ ఫ్రీ ఉచిత పథకాలన్నింటినీ బంద్ చేసినప్పుడు ఇవి కంట్రోల్ అవుతాయి, ఇవి మేనేజ్ అవుతాయి అని చెప్పేసి నేను అంటున్నా. మీకు నిజంగా అప్పులుంటే ప్రజల మీద ఇంకొక మనిషికో రూపాయి 2 రూపాయల భారాన్ని ఎక్కువ వేయండి. అంతేగాని ప్రకృతి నాశనం చేసేటటువంటి ఇలాంటి పనులు పెట్టుకోకండి. ఇలాంటి ఒక దుష్ట కార్యక్రమాన్ని చేయకండి. భావి భారత పౌరులు ఈ భూమి మీద ప్రశాంతంగా ఆరోగ్యంగా జీవించాలంటే దానికి చెట్లే మూలం. దయచేసి చెట్లను రక్షించండి. వృక్షం రక్షతి రక్షితః.